Hi guys, welcome back to my channel. So శివరాత్రి day రోజు మేము ఒక గుడికైతే వెళ్ళాం. ఈ వ్లాగ్ కూడా శివరాత్రి day రోజుదే. సో ఎడిటింగ్ అనేది కొంచెం లేట్ అయింది కాబట్టి సో వేయడానికి అవ్వలేదు, ఇప్పుడైతే వేస్తున్నా. సో గుడికైతే వెళ్ళాం మేము శివరాత్రి day రోజు నంది హిల్స్ అనేసి. సో మీకు తెలిసే ఉంటుంది, నంది హిల్స్ పేరు అనేది మీరు వినే ఉంటారు కదా. సో శివరాత్రి day రోజు మేము నంది హిల్స్కి అయితే వెళ్ళాం. అక్కడ గుడి మొత్తం చూపిస్తా. ప్రస్తుతం అయితే మేము దర్శనం చేసుకునేసి ఇక్కడ కోనేరు ఒకటి ఉంది కదా, కనపడుతుండలేదు మీకు, ఎండ అనేది బాగా ఉంది కాబట్టి మీకు కోనేరు అనేది కనపడతలేదు. సో మీకు ఫస్ట్ ఇంకో నేను చూపిస్తా, లాస్ట్లో ఈ కోనేరు అనేది చూపిస్తాను. సో చాలా బాగుంది కోనేరు అనేది, లాస్ట్లో మీకు క్లారిటీగా అయితే నేను చూపిస్తాను, ఓకేనా. సో ఫస్ట్ అయితే మనము ఫ్రంట్ నీకు జనాలు ఎలా ఉండే క్రౌడ్ అనేది అనేసి మీరు చూడండి. శివరాత్రికి మాత్రం అస్సలు రాకండి, నిజంగా చెప్తున్నా. శివరాత్రికి మాత్రం అసలు ఈ నంది హిల్స్ అనేసి రానే రాకండి, ఇప్పుడే చెప్తున్నా. చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ అంటే గుడికి ఎంట్రన్స్ కాదు, మేము సో జనాలు అనేది ఇంత క్రౌడ్ ఉండే కాబట్టి మేమే అని కాదు, సో ప్రతి ఒక్కరు అంతే ఈ గుడి చుట్టూ మనము చుట్టుకొని సో వెనక నుంచి వెళ్తున్నాం అనమాట గుడి లోపలికి దర్శనానికి. సో 2 దారులు అయితే ఉన్నాయి ఈ గుడికి. సో మనకి నార్మల్ డేస్లో అయితే మనము ఫస్ట్ ఎంట్రన్స్లోనే వెళ్ళిపోవచ్చు. ఇది మనకి శివరాత్రి day రోజు కాబట్టి ఇంత క్రౌడ్ ఉండే కాబట్టి సో దీనికని మనకి తిరుపతిలో సేమ్ ఎలా క్యూ అనేది ఉంటుందో సేమ్ అలాగే క్యూ అనేది ఉంటుంది. ప్రస్తుతం అయితే మేము వెనక నుంచి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడైతే పూజలు అయితే చేస్తున్నారు. ఇక్కడే మనము పూజ చేసుకొని ఇలా అయితే క్యూలోకి వెళ్ళాలి. ఇక్కడ ప్రస్తుతం అయితే గుడికి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనకి క్యూ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతే దాదాపుగా ఒక 3 అవర్స్ పట్టింది మాకు ఈ క్యూ నుంచి మాకు దర్శనం అవ్వడానికి. సేమ్ తిరుపతిలో ఎలా క్యూ ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అదే క్యూ అనేది ఉంటుంది. నిజంగా అందుకే చెప్తున్నా, మీరు శివరాత్రి day రోజు రావాలి అనుకుంటే అసలు రాకండి. 3 అవర్స్ ఓన్లీ ఒక 1 మినిట్లో మనము దర్శనంకి చేసుకునేదానికి ఒక 3 అవర్స్ అయితే క్యూలో నిలబడి ఉంటుంది. అందుకే చెప్తున్నా, శివరాత్రికి మాత్రం అస్సలు రానే రాకండి. మిగతా టైంలో వచ్చి మీరు కావాలంటే మీరు చూడాలి అనుకుంటే చూసుకొని వెళ్ళండి. అంతేకాని శివరాత్రి day రోజు మాత్రం అస్సలు రాకండి, నిజంగా చెప్తున్నా. అది పిల్లల్ని ఎత్తుకొని కూడా అస్సలు రాకండి. ఇంకా చెప్పాను కదా నేను ఫస్ట్లోనే కోనేరు అనేది మళ్ళీ చూపిస్తాను అనేసి. చూడండి, ఇదే కోనేరు. ఎంత బాగా అనిపించిందంటే నిజంగా చెప్తున్నా, సూపర్ ఉంది ఈ కోనేరు మాత్రం. అలా అని ఇందులో స్నానాలు కానీ ఇలాంటివి ఏమీ చేయరు, ఓన్లీ చూడడానికి మాత్రమే.
చూడండి ఎంత బాగుందో ఈ కోనేరు. సో ఇంకా ఈ గుడి మొత్తంకి హైలైట్ అంటే ఇదే అనమాట. ఈ కోనేరు చాలా మంచిగా అనిపించింది ఈ ప్లేస్ కూడా. సో మనకి గుడి అనేది కొంచెం పాతకాలం లెక్కే అనిపిస్తుంది కానీ సో అంత ఇంప్రూవ్మెంట్ అనేది ఏం లేదు, సేమ్ పాతకాలం లెక్కే ఉంది గుడి మాత్రం. ఈ కోనేరు మాత్రం నాకు హైలైట్ అనిపించింది. సో సూపర్ ఉంది కోనేరు దగ్గర. అలాగే ప్లేస్ కూడా చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకా సో నేను ఇప్పుడు ప్రస్తుతం నీకు గుడి మాత్రం చూపించాను. ఇంకా నంది హిల్స్ అంటే మనము కొండపైనే కదా, సో మెయిన్ ఇంపార్టెంట్ మనం అక్కడే కదా ఎక్కువ, సో ఫోన్లకు కూడా ఎక్కువ మనం అక్కడే కదా చూస్తాము. సో నేను కూడా అంతే, అక్కడికి వెళ్ళాలని ఎక్కువ ఇంట్రెస్ట్గా నేను ఈ గుడికి అయితే నంది హిల్స్కి అయితే వచ్చాను. కానీ సో శివరాత్రి day రోజు రావడం వల్ల జనం ఇంత క్రౌడ్ ఉండడం వల్ల సో మేము కారు కూడా సో హాఫ్ కిలోమీటర్లోనే నిలిపేసి నడుచుకొని రావాల్సి వచ్చింది గుడికి కూడా, అంత జనం ఉండే. సో అందుకని అక్కడికైతే వెళ్ళడానికి అవ్వలేదు ఆ రోజు. నెక్స్ట్ వెళ్ళినప్పుడు మీకు కొండపైనంతా నేను మీకు చూపిస్తాను. ఇంకా చెప్పాను కదా గైస్, సో పైన వ్యూ అనేది సో ఈసారి తప్పకుండా వచ్చినప్పుడు నేను మీకు చూపిస్తాను. నేను కూడా ఇంట్రెస్ట్గా సో పైన వ్యూ చూడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్గా వచ్చింది. సో కానీ అవ్వలేదు ఈరోజు, తప్పకుండా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిస్తాను. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే తప్పకుండా ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్ బాయ్.